మా గత జీవితం గురించి చెప్పుకోవడానికి దేవుని మహిం పొందాలని మాత్రమే ఇలాంటి విషయాలు నేను చెబుతాను ఒక కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళడానికి కూడా స్తోమత లేని మమ్మల్ని రెండు వేల ఒకటో సంవత్సరంలో మా నాన్నగారికి హార్ట్ అటాక్ వస్తే బైపాస్ సర్జరీ చేయడానికి తొంభై వేల రూపాయలు తెచ్చుకోమంటే అతి కష్టం మీద అరవై వేలు సమకూర్చగలిగాం మరో ముప్పై వేలు చేతులు ఎత్తేసాం మా వల్ల కాదు అని ఏం చేయాలి అర్థం కాని పరిస్థితిలో హాస్పిటల్కి వెళ్తే ఏ డాక్టర్ గారు అయితే మా నాన్నగారిని ఆపరేట్ చేశారో ఈయన దేవుని సేవ అని గుర్తించి ఆ ముప్పై వేల ఆయన కట్టి ఆపరేషన్ చేశారు మా నాన్నగారికి దేవుని నామానికి మహిమక లేని గారి ఐ స్టిల్ రిమెంబర్ అది ఎవరో మనుషులు చేసే కార్యం అయితే కాదు రెండు వేల ఒకటిలో తొంభై వేల రూపాయలు మాకు లేక మా నాన్నగారికి ఆపరేషన్ చేయించడానికి చాలా స్ట్రగుల్ అయ్యాం కానీ ఆ రోజు నుండి దేవుడు నేను సేవలోనికి వచ్చిన తర్వాత మా తల్లిదండ్రుల యొక్క ప్రార్థన వారి సమర్పణ త్యాగ జీవితం అన్ని విషయాల్లో మమ్మల్ని ముందు పెట్టి వారు వెనకాల ఉండి మీరు చేయండి దేవుని సేవ చేయండి అని ప్రోత్సహించి చాలా మంది తల్లిదండ్రులు పిల్లల్ని ప్రోత్సహించరు కానీ మా తండ్రి గారు అలాగా వెసులు మీరు చెప్పండి వాక్యం చెప్పండి నేను నేను కూర్చుంటాను అని అనేక సార్లు వారు అంత అనుభవ్యులైన అంత అభిషక్తులైన ఉన్నతమైన స్థానంలో ఉన్న నన్ను ముందు పెట్టి ప్రోత్సహించారు కాబట్టి ఈరోజు నేను ప్రపంచానికి తెలియగలిగాను అనేక మందికి పరిచయం అవ్వగలిగాను నా తండ్రి గారు ఉన్న ప్రేమ అంత గొప్పది అలా అని చెప్పి నన్ను ఒక్కడనే కాదు మీరు ఎవరినైనా చూడండి మా నాన్నగారు ట్రైన్ చేసిన అనేక మంది దేవుని సేవకులు ఈ రోజున అనేక ప్రాంతాల్లో అద్భుతమైన సేవ చేస్తారంటే కొడుకునని చెప్పి బహుశాల ముందుకు తీసుకొచ్చారని అనుకుంటారేమో నాలాంటి ఆత్మీయ కుమారులు చాలా మంది ఉన్నారు నాన్నగారికి దేవుని నా మనస్తోత్ర గ్యాక సముద్రయ్య గారు ఇక్కడే ఉన్నారు వారు ఒక అద్భుతమైన సాక్ష్యం చెప్పారు నేను వారు నాగార్జున సాగర్లో అసిస్టెంట్ ఇంజనీర్గా పనిచేస్తున్న కాలంలో దేవుని వాక్యంలో ఆయన తర్ఫీదు చేసిన తర్వాత ఒకసారి అడుగులోని తీసుకెళ్ళి వాకింగ్ చెప్పండి అన్నారు ఇక్కడ ఎవరు ఉన్నారండి వాక్యం వినడానికి చెట్లు పుట్టలు తప్ప అంటే చెట్లే మనుషులు అనుకుని చెప్పండి వాక్యం అని సముద్రిక ట్రైనింగ్ అడవిలో స్టార్ట్ అయింది చెట్లకు వాక్యం చెప్పడం అక్కడ నుంచి అలా అలా ఈ రోజున అనేక ప్రాంతాల్లో వారు వారబడుతున్నారు ఎందుకు మాట చెబుతున్నానంటే దైవజును యొక్క మనస్సు లీడర్ను తయారు చేయడం ఎప్పుడో మాట అంటారు మా నాన్నగారు చూసినప్పుడు ఒక మాట గుర్తొస్తుంది దైవజునుడు అంటాడు లీడర్ మస్ట్ బి అ ల్యాడర్ అన్నాడు ఆయన ఒక లీడర్ అవ్వాలంటే ఆయన ల్యాడర్ అవ్వాలంట లాడర్ అంటే ఏంటి చెప్పండి నిచ్చెన నిచ్చెన ఎప్పుడు అక్కడ ఉంటుంది కానీ నిచ్చెన మీద నుండి చాలా మంది పైకి వెళ్తూ ఉంటారు దట్స్ వాట్ మై ఫాదర్ నా తండ్రి గారు అదే అనేక మందిని ప్రయోజకులు చేశారు ఉన్నతమైన స్థానం తీసుకొచ్చారు సేవలో తర్ఫీదు చేసి సంఘాలు అప్పగించి మీ మీకు ఇష్టమైన పేర్లే పెట్టుకోండి బాబు సంఘానికి మా పేరే పెట్టాలని ఏమి లేదు లేదా ఈ సంఘం పేరే పెట్టాలని లేదు అలా గనక మా నాన్నగారు తర్ఫీదు చేసిన సేవకులందరినీ ఈ పేరు పెట్టండి అని కనుక చెప్పుకుంటే ఈ పాటి క్రైస్తవుడు ఒక మూడు నాలుగు వందల బ్రాంచ్లు ఉండేవి కానీ దేవుడు మీకు ఏం ప్రేరపణిస్తేది మీరు ముందుకెళ్ళండి అని ప్రేరేపించి ప్రోత్సహించి అద్భుతమైన సేవలో నేను చెప్పగలను ప్రియులరా మా నాన్నగారికి మరి నేను ఆయనలాగా ఉంటాననేమన్నా కొంచెం ఎక్కువ ఇష్టమేమో గారి నన్ను బాగా ప్రేమిస్తారు నేను నైన్త్ క్లాస్ చదివేంత వరకు కూడా కొన్నిసార్లు జ్వరం తరచుగా నాకు వచ్చేది బలహీనంగా ఉండేవాడిని ఆ సందర్భంలో నా నెత్తుకుని మోసారు అనేక సందర్భాల్లో ఐ స్టిల్ రిమెంబర్ దా ఆయన భుజాల మీద మోసుకుని హాస్పిటల్ తీసుకెళ్ళిన రోజులో మా అనేక సార్లు నిద్ర కూడా మానేసి నా దగ్గరుండి ప్రార్థన చేసిన రోజులు నాకు తెలుసు బ్రో నా కుమారుడు బలహీనంగా ఉన్నాడు నీ సేవలు చేయగలడు నీ సేవలో బలంగా వాడబడాలి అనేక ప్రాంతాలు వెళ్ళాలి నీ సువార్త ప్రా బలవంతుడిగా చేయని ప్రార్థన చేసేవారు నేను రక్షణ పొందిన తర్వాత నా పదిహేను నాట్లో నా జీవితాన్ని ఇచ్చిన తర్వాత నాకు చాలా తక్కువగా వచ్చే అనారోగ్యాలు దేవునా మనకి మహిమ కలిగి ఉంది కాక ఎప్పుడైనా బాగా అలసిపోతే ఒక తలనొప్పి కావచ్చు లేకపోతే విపరీతమైన ప్రయాణాల్లో కొంచెం అలసట తప్ప పెద్ద పెద్ద వ్యాధులకు దేవుడు ఎప్పుడు నన్ను అప్పగించలేదు నా తల్లిదండ్రులు ప్రార్థన లాంటిది హాస్పిటల్కి ఏ పేరు పెట్టాలనే ఆలోచన వచ్చినప్పుడు వీ కెండ్ ఫైండ్ ఎనీ బెటర్ దాన్ బెటర్ నేమ్ దాన్ జెబికే ఎందుకంటే మా నాన్నగారికి నేను ఇచ్చే అత్యంత గౌరవం కేవలం మాటల్లోనే కాదు నా కెరియర్ కూడా చూపించాలనే ఆలోచన తండ్రి గారు మా మీద చూపించిన ప్రేమ వారి యొక్క ఆప్యాయత చాలా గొప్పది మా అమ్మమ్మ కూడా ఈ ఈ సందర్భంలో ఆమెను కూడా నేను జ్ఞాపకం చేసుకోవాలి ఆమె చేసిన ప్రార్థనలు నన్ను బలపరిచిన విధానం ఆమెకు నాకు చాలా వయసు తేడా ఉన్నప్పటికీ మే ఇద్దరు ఒక స్నేహితుల్లో ఉండేవాళ్ళం రెండు వేల పద్దెనిమిదిలో ఆమె ప్రభు దగ్గరికి వెళ్ళిపోయినప్పుడు చాలా మిస్ అయ్యాం ఆమె ప్రతి విజయంలో నా జీవితంలో జరిగే ప్రతి కార్యంలో ఆమె యొక్క హస్తం ప్రార్థన గంటల గంటల ప్రార్థన మా అమ్మమ్మ గారి ప్రార్థన మా తల్లిగారిలోకి రావడం మా తల్లిగారి ప్రార్థన జీవితం మా అక్కకు రావడం కుటుంబంలో ప్రార్థన ద్వారా చాలా మంది అనుకోవచ్చు గారు ఇంత బలంగా అనేక ప్రాంతాలు తిరుగుతున్నట్టు దేవుని సేవ చేస్తున్నారంటే బాగా డబ్బు ఉంది వాళ్ళకి వాళ్ళకే అందుని చేస్తున్నారు అది డబ్బున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు కానీ వాళ్ళు ఏం చేయట్లేదు దేవుని కోసం నేను ఎప్పుడవడే చెప్తాను ఎక్కడికి వెళ్ళినా కేవలం ప్రార్థన ప్రార్థన ద్వారా దేవుడు చేసే కార్యాలు చాలా గొప్పవి నా కుటుంబం గురించి కానీ నా సంఘం గురించి కానీ నేను చెప్పగలిగే ఒక మాట అంటూ ఏదైనా ఉందంటే ప్రార్థన చేసే దేవుని బిడ్డల ద్వారా నేను అద్భుతాలు జరుగుతున్నాయి దేవుని నా మన స్తోత్ర మన సంఘంలో చాలా మంది దేవుని బిడ్డలు మోకాళ్ళ ప్రార్థన క్రైస్ట్ సెంటర్లో మేము టీచ్ చేసే వన్ ఆఫ్ ద ఫౌండేషనల్ టీచింగ్స్ ఏంటి అంటే నీల్ డౌన్ అండ్ ట్రై మీ మోకాళ్ళు వచ్చే దేవుని దగ్గర అద్భుతాలు జరుగుతాయి జరగవు అనుకున్నా కూడా దేవుడు జరిగి చూపిస్తాయి మా తల్లి గారి యొక్క మోకాళ్ళ మా తండ్రి గారి యొక్క మోకాళ్ళ ప్రార్థన మా కుటుంబం దేవుడు అన్ని విషయాల్లో బలపరిచి సంఘము దేవుని బిడలు అనేక ప్రాంతాల్లో మమ్మల్ని ప్రేమించే దేవుని ప్రజలందరూ కూడా సహకరించి ఈ కార్యం జరగడాన్ని సహకరించారు వారందరిని బట్టి నేను ప్రభుకి చెల్లిస్తున్నాను క్రైస్టు టిప్స్ ఎంటర్ ఇస్ యాక్టివ్ చర్చ్ సంఘంలో ఉన్న మీరందరూ కూడా దేవుని సేవకునిగా ఇది చేద్దాము అని అంటే ఎవరు వెనుకకు లాగే వాళ్ళు ఎవరో తెలియరు సహకరించగలిగితే సహకరిస్తారు లేకపోతే ప్రార్థన చేస్తారు దేవుని కార్యాలు జరగాలి అన్న ఆలోచన చాలా మందిలో ఉంది కాబట్టి ఈ రోజున క్రైస్ట్ టిప్స్ ద్వారా దేవుడు అనేక బ్రాంచ్లు స్టార్ట్ చేయడం కానివ్వండి క్రూసేలు జరిగించడం కానివ్వండి ఏ విధానంలో దేవుడు ప్రేరేపిస్తే ఆ విధానంలో దేవుని సేవ ఇవన్నీ నేను మరలా చెప్పాలి నా ఉద్దేశం కా సకల ఘనత మహిమ ప్రభావం ఎవరికి చెందాలి దేవుడికి మాత్రమే చెందాలి అసాధారణమైన అసాధారణ కార్యాలు దేవుడు చేయాలంటే అసాధారణ వ్యక్తుల కోసం దేవుడు వెతకడట్టాడు గాడ్ ఆల్వేస్ ఫైన్స్ స్పీపో హూ కెన్ ప్రూవ్ దట్ గాడ్ ఈస్ గ్రేట్ దేవుడు గొప్ప వాటిని ప్రూవ్ చేసే వాళ్ళ కోసం దేవుడు చూస్తాడు మన భారతదేశ చరిత్రను గమనించినప్పుడు గొప్ప గొప్ప కార్యాలన్నీ కూడా చిన్న చిన్నగా ప్రారంభించబడినవే దేవుడు వాటిని ఈ రోజున దేశానికి ఆశీర్వాదకరంగా దేవుడు చేశాడు చాలా మంది చాలా విషయాలు చెప్పారు నేను మళ్ళీ ఆ వాటిల్లోకి వెళ్ళాను చరిత్రలోకి వెళ్ళాను నా ఉద్దేశం కాదు అలా వెళ్తే చాలా విషయాలు ఉన్నాయి చెప్పడానికి కానీ నా విషయం ఒకటే నా దర్శనం ఒకటే మా తండ్రి గారు ఎవరో కూడా తెలియని ఆ రోజు మా నాన్నగారికి మేలు చేసిన డాక్టర్ గారు ఎవరైతే ఉన్నారో ఆపరేషన్ ఆపరేషన్కి వెళ్ళేటప్పుడు మాత్రమే మీరు ఏం చేస్తారండి నేను ఇలా మాస్టర్ గారు అండి దేవుని సేవకుండా అలా ఆ ఒక్క మాటకు ఆయన చూపించిన కంపాషన్ నన్ను చాలా మూవ్ చేసింది ఆ రోజు ఆ రోజు నిర్ణయం తీసుకున్నా దేవుడు నాకు అవకాశం కలిగితే నా గుప్పులు నింపితే సేవకుల పక్షంగా నేను నిలబడాలి ఆ వారి జీవితంలో మేలు జరగాలి ఐఎమ్ ప్రొక్లైమింగ్ యాజ్ ఆఫ్ గాడ్ జేవీకే హాస్పిటల్లో సంఘాలున్న ఏ సేవకునికైనా ఎంత ట్రీట్మెంట్ అయినా ఉచితంగా చేయబోతున్నామో అని చెప్పడం నేను చాలా చాలా సంతోషిస్తున్నాను మేక్ ఇట్ ఎ పాయింట్ అండ్ మేక్ ఇట్ ఎ నోట్ సంఘం ఉన్న సేవకులు ఎవరైనా సరే ఎట్టి ఇబ్బందుల్లో ఉన్నా ఎంత అనారోగ్యమైనా ఈ హాస్పిటల్లో వాళ్ళకి ఉచితంగా వైద్యం చేస్తున్నాం అది ఏ స్థాయిలో అయినా సరే సంఘాలు ఉన్న సేవకులు ఎందుకు చెప్పానంటే సంఘాలు లేని వాళ్ళు కూడా చాలా మంది సేవకులు సేవకులు నిన్నే మధ్యాహ్నమే ఆకాశం తెల్లగా కనబడిందండి నేను కూడా సేవకుండా అంటే అలవాటు వాళ్ళకి చేయలేకపోవచ్చు కానీ ఒక కన్సిస్టెంట్ మినిస్ట్రీ ఉన్నవాళ్ళు ఎవరైనా సేవకులు లేని వారు ఇబ్బందులు ఉన్నవారు ఎవరైనా సరే ఖచ్చితంగా వారికి మేలు చేస్తాము జేవికే హాస్పిటల్లో మనం స్టార్ట్ చేయబోతున్న హాస్పిటల్కి ఫంక్షనింగ్ అంతా కూడా నా చేతుల్లో అయితే ఏమీ లేదు కట్టేంత వరకు నేను కట్టిన తర్వాత ఒక డాక్టర్స్ కమిటీని మనం ఏర్పాటు చేయబోతున్నాం వారు అన్ని విషయాల్లో నిర్ణయాలు తీసుకుంటారు ఏదైనా వారే భరిస్తారు వారి చేతులకే హాస్పిటల్ అప్పగిస్తున్నాను నేను ఈ రోజు నుండి ఆ హాస్పిటల్ ప్రాజెక్ట్ నుంచి నేను రిలీవ్ అయిపోతున్నాను దయచేసి నన్ను అలాగే చూడాల్సిందిగా కోరుతున్నాను డాక్టర్ల చేతికి అప్పగిస్తాను ఎనీ డెసిషన్ వాళ్ళే తీసుకుంటారు ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు గుర్తించండి ఎందుకంటే ఐ హావ్ ఎ లాట్ ఆఫ్ మినిస్ట్రీ టు డూ దాట్ చాలా పరిచయం నా ముందు కాబట్టి ఎంతవరకు అనేక మందిని ప్రేరేపించగలిగాం ఇంత ప్రాజెక్ట్ జరగడానికి కొన్ని కోట్ల రూపాయలు అది ఎంత అనేది నేను ఈ పబ్లిక్ గా చెప్పలేను కానీ కొన్ని కోట్ల రూపాయలు మాత్రం మనం వెచ్చించాం ఇంతవరకు దేవుడు హాస్పిటల్ పెడుతున్నాము ఇంకొక ఫ్యూచర్ విజన్ ఒక్కటి చెప్పేసి నేను దిగుతాను నేను ఎప్పుడు ఏది చేసినా ప్రభా చాలా అంటే దేవుడు ఒకటే మాట దిస్ ఈస్ జస్ట్ బిగినింగ్ అంటే ఇది ప్రారంభం మాత్రమే ఇంకా చాలా ఉన్నాయి దేవుడు చేసే కార్యాలు అవి ఎప్పుడు ఎలా ఎక్కడ ఏంటి అనేది భవిష్యత్ నాకు తెలియపోవచ్చు కానీ ఐఎమ్ ఎక్స్పెక్టింగ్ గ్రేట్ థింగ్స్ టు బి డన్ నా విషన్ ఏంటి నా దర్శనం ఏంటంటే జేవికె హాస్పిటల్ మనం ఇప్పుడైతే కట్టామో దీనికి ఇంకా ఎక్స్టెన్షన్స్ రావాలి డిఫరెంట్ బ్రాంచెస్ రావాలి మల్టీ స్పెషాలిటీ రానున్న రోజుల్లో ఒక సూపర్ స్పెషాలిటీ కూడా అవ్వాలి అనేక మందికి మేలు కలగాలి షకీనా గ్లోరియాకి యొక్క ఎక్స్ప్రెస్ చేసినట్టుగా ఒక మంచి ట్రీట్మెంట్ కోసం ఇకపై హైదరాబాద్ లేకపోతే వైజాగ్ విజయవాడ కాకుండా రాజమండ్రిలో కూడా రాజమండ్రిలో చాలా మంచి హాస్పిటల్స్ ఉన్నాయి కాదట్లేదు కానీ మనది కూడా అందులో ఒక చక్కని హాస్పిటల్ రూపుదిద్దబడాలని నేను మనసారా కోరుకుంటూ ప్రభుచితం అయితే ప్రభుచితం అయితే రాజమండ్రిలో మరి మనకి ఇక్కడ ప్లేస్ ఉంటే ఇక్కడ లేకపోతే మరొక చోట ఎక్కడైనా కొంచెం తక్కువ కాస్ట్లో లేదా అఫోర్డబుల్గా మనకు ల్యాండ్ దొరికితే ఒక మంచి క్యాన్సర్ హాస్పిటల్ కూడా కట్టాలనే ఆలోచన అయితే నాకుంది అది ఎప్పుడు దేవుడు చేస్తాడో దేవునికి ఆ సమయాన్ని అప్పగిద్దాం దేవుడు వాటిని నెరవేర్చినట్లుగా దానికోసం కూడా మీరు ప్రార్థన చేయాల్సి మనం చేస్తున్నాను అందులో బడి దేవునికి